అందెశ్రీ మరణం Telangana కు, సాహితీ లోకానికి తీరని లోటని Telangana రాష్ట్ర గేయాన్ని రచించిన అందెశ్రీ అందరి గుండెల్లో నిలిచిపోతారని వ్యాఖ్యానించారు. అందెశ్రీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రాష్ట్రంలో రెండు వేల ముప్పై నాలుగు వరకు Congress ప్రభుత్వమే ఉంటుందని చెప్పారు CM Revanth reddy. పదేళ్లలో ఆ పార్టీ చేసిన అరాచక పాలన పట్ల ప్రజలు విసిగిపోయారని వ్యాఖ్యానించారు. మీట్ the press లో భాగంగా మీడియాతో మాట్లాడిన CM Revanth reddy ఇక భవిష్యత్తులో BRS పార్టీకి మనుగడ లేదని అన్నారు. రాష్ట్రంలో టూరిజం అండ్ హాస్పిటాలిటీలో పదమూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల పెట్టుబడులు సాధించిన Telangana ప్రభుత్వం పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పించనుంది. పీపీపీ మోడల్లో పద్నాలుగు ప్రాజెక్టులను డెవలప్ చేయడంతో పాటు ప్రైవేటు భాగస్వామ్యంతో మరో పదిహేడు టూరిజం కేంద్రాలను సుందరీకరించనుంది. రాష్ట్ర మైనారిటీ వెల్ఫేర్ మంత్రిగా మొహమ్మద్ అజారుద్దీన్ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మైనారిటీ వెల్ఫేర్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇటీవల మంత్రివర్గ విస్తరణలో మొహమ్మద్ అజారుద్దీన్ కు మంత్రి పదవి లభించిన సంగతి తెలిసిందే. సైబర్ క్రైమ్ బారిన పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టనుంది Telangana పోలీస్ విభాగం. జాగృత్ Hyderabad టు సురక్షిత్ Hyderabad నినాదంతో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం ప్రారంభించారు. సైబర్ సింబా లోగోను ఆవిష్కరించారు. స్వచ్ఛందంగా అవగాహన కల్పించడానికి ముందుకొచ్చిన ఐదుగురు వాలంటీర్లకు సైబర్ సింబా బ్యాడ్జీలను అందజేశారు.